హాయ్ ఫ్రెండ్స్, పంచదార చూపిస్తున్నా ఏంటనుకుంటున్నారా? పంచదార ఒక 2 స్పూన్స్. ఇది కఠోర బంక అనమాట, కఠోర గోధుమ కూడా అంటారు. దానిలో సబ్జా గింజలు కూడా నానబెట్టాను నైట్ అంతా. అది 2-3 పలుకులు వేసుకొని కఠోర గోధుమ, సబ్జా గింజలు ఒక 1 స్పూన్ అంత నానబెట్టాను. నానబెట్టేసుకొని ఓవర్ నైట్ ఇలా పంచదార వేసుకొని తింటే ఈ సమ్మర్లో బాగా మన పొట్టకి చలువ చేస్తుందండి, బాడీకి కూడా చాలా మంచిది. ట్రై చేయండి. చూడండి, కఠోర గోధుమ ప్లస్ సబ్జా గింజలు, ఈ రెండు మన బాడీకి బాగా కూల్ అవ్వడానికి బాగా హెల్ప్ అవుతాయి. ట్రై చేయండి. ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి, ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగా వర్క్ అవుతుంది. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా బాగా పనిచేస్తుంది అనమాట ఈ సమ్మర్ సీజన్లో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.